జస్టిస్ రామచంద్రరావు కమిషన్ వేసాం. జస్టిస్ రామచంద్రరావు కమిషన్ వేస్తే వీరు రాష్ట్రం అంతా తిరిగి మొత్తం అధ్యయనం చేసి మాల సామాజిక వర్గం, మాదిగ సామాజిక వర్గం, ఆది ఆంధ్ర, అదే మాదిరిగా వీళ్ళందరి రెల్లి ఇవన్నీ కూడా చూసిన తర్వాత నాలుగు కేటగరైజేషన్ కింద ఏబిసిడి కేటగరైజేషన్కి ఆ రోజు మొగ్గు చూపించారు అధ్యక్ష. ఇరవై ఎనిమిది ఐదు తొంభై ఏడున వారు రిపోర్ట్ ఇచ్చారు. ఆ రిపోర్ట్ని బేస్ చేసుకుని మార్చి తొంభై ఎనిమిదిలో National Commission for S C Scheduled Caste కమిషన్కి పంపించాం. అది వచ్చే అది కూడా వారు కన్సల్ట్ ఇవ్వాల్సిన పని లేదు, ప్రభుత్వం కన్సల్టేషన్ చేయాల్సిన బాధ్యత ఉందని చెప్పి ఆ రోజు అయితే పంపించాం. అది అయిన తర్వాత జూన్ పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ఆర్డినెన్స్ ఇష్యూ చేశాం. రెండు ఐదు రెండు వేల రెండు వందల్లో ఆ రోజు యాక్ట్ కూడా తీసుకొచ్చాం. అది కూడా మీరు చూస్తే ఏదైతే రేషనలైజేషన్ అండ్ రిజర్వేషన్ యాక్ట్ రెండు వేలు ఆంధ్రప్రదేశ్ షెడ్యూల్డ్ క్యాస్ట్ అని చెప్పే యాక్ట్ కూడా తీసుకొచ్చాం. అదే సమయంలో ఎప్పుడు కూడా ఈ దేశంలో కొన్ని కొన్ని ఛాలెంజెస్ వస్తూ ఉంటాయి. ఏదైతే ఈ యాక్ట్ వచ్చిన తర్వాత నవంబర్ రెండు వేలలో హైకోర్టులో ఛాలెంజ్ చేశారు. నవంబర్లో అయితే హైకోర్టు కూడా దీన్ని అప్హెల్డ్ చేస్తూ ఇది కరెక్ట్గా ఉందని చెప్పి జడ్జిమెంట్ ఇచ్చారు. అదే మరిగా నవంబర్ రెండు వేల నాలుగులో మళ్ళీ సుప్రీంకోర్టుకి వెళ్ళారు. సుప్రీంకోర్టుకి వెళ్ళినప్పుడు వారు అక్కడ చెప్పింది ఆ రోజుట్లో ఏదైతే violation of Article three forty one two only పార్లమెంటుకే అధికారం ఉంది అని ఒకటి, రెండోది ల్యాక్ ఆఫ్ లెజిస్లేటివ్ కాంపిటెన్స్ అని, మూడోది వైలేషన్ ఆఫ్ ఆర్టికల్ ఫోర్టీన్ అని చెప్పే ఉద్దేశంతో దీన్ని కొట్టేశారు అధ్యక్ష. అయితే పది పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల నాలుగు ఆ రోజు కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది. ఆ రోజు వీళ్ళు ఒక అసెంబ్లీలో ఒక తీర్మానం కూడా పాస్ చేసి మళ్ళీ పంపించారు అధ్యక్ష. This house has had passed resolution on twenty second April nineteen ninety eight for categorization scheduled caste as recommended by Justice Ramachandra Raju Commission in view.